నా పేరు జీవన్ అనేసి, మాది ఇక్కడే బెంగళూరు. నేను వచ్చేసి చిప్ లెవెల్ తనక నేర్చుకుందాం అనేసి చాలా ఇన్స్టిట్యూట్ పుడికాము. అంటే బెంగళూరులో బ్యారే షాప్ లాగాన వర్క్ చేశాను. అంటే అక్కడంతా అంటట్టు నాలెడ్జ్ రాలేదు. ఇక్కడే యూట్యూబ్లో గాన సెర్చ్ చేసేటప్పుడు ఇలా తుమ్కూరులో ఒక ఇన్స్టిట్యూట్ ఉంది అని తెలిసింది. ఆ ఇన్స్టిట్యూట్ పేరు వచ్చేసి Asiantech Institute అనేసి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫీజు అలాగే కమ్మిగా ఉంది. వేరే కాడంతా బెంగళూరు లాగానే వెతికాము, అక్కడంతా కొంచెం రేట్ ఎక్కువే ఉంది. అందుకని ఇక్కడ ఒకరు నేర్చుకొని వచ్చి మాకు చెప్పారు మా ఫ్రెండ్స్ గాన, ఇక్కడంతా చాలా బాగుంది, అంటే ఫీజు కూడా తక్కువగానే ఉంది. ట్వంటీ థౌజండ్లో మీకు బెడ్ విత్ ఫుడ్ గాన అవైలబుల్ ఉంది ఇక్కడ. మీకు అంతా బాగే ఉంది. ఇక్కడ చిప్ బేసిక్ లెవెల్ ఇంకా చిప్ లెవెల్ తనక నేర్పిస్తూ ఉంటారు మీకు. ఇక్కడ వచ్చాక నాకు చిప్ లెవెల్ ఇంకా బేసిక్ లెవెల్ ఇంకా చిప్ లెవెల్ తనక నేర్పించారు. నాది షాప్ కూడా రెడీ అవుతూ ఉంది. ఇక్కడికి వచ్చి ఇక్కడికి రాకుండా ముందు నాకు ఒక్క చూరు కూడా నాలెడ్జ్ ఉండలేదు మొబైల్ మీద. అంటే ఇంట్రెస్ట్ ఉండేది కానీ ఎక్కడ నాకు సెట్ అవుతాను ఉండలేదు నేర్చుకునేదానికి. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ అగాన ఎక్స్ప్లెయిన్ చేశారు. మనకి లాంగ్వేజెస్ అగాన అవైలబుల్గా ఉంది, telugu, కన్నడ, హిందీ, ఇంగ్లీష్లో గాన అవైలబుల్ ఉంది. ఇక్కడ వచ్చిన తర్వాత బోర్నియో స్టిమ్ సెమెటిక్స్ ಮತ್ತು అన్లాక్ టూలు, మొబైల్ ఫ్లాష్ ఎలా చేసేది, ఐసీ రిబాలింగ్ అంతా ఏ టు జెడ్ నేర్పిస్తారు ఇక్కడ. ఇక్కడ నచ్చింది. ఇప్పుడు నాది షాప్ కూడా ఓపెన్ అవుతూ ఉంది. ఇంకా షాప్లో వెళ్ళి వర్క్ చేయడమే నా పని. అలాగే ఇక్కడ ట్రైనింగ్ అగాన బాగుంటుంది. పక్కనే కూర్చొని సార్ అగాన చెప్పిస్తారు మీకు. ఇక్కడ అలాగే అంతా బాగుంది. ఇక్కడ వాళ్ళు టీచింగ్ చేసే పద్ధతి అగాన సూపర్గా ఉంది. ఇక్కడ మీకు ఒక్క చూరు డిస్టర్బెన్స్ ఉండదు. మార్నింగ్ నైన్ నైన్ థర్టీ ఇంకా సిక్స్ ఓ క్లాక్ దాకా క్లాసెస్ ఉంటుంది. అంతా చాలా బాగా నేర్పిస్తారు క్లాసెస్ అగాన అర్థమయ్యేలాగా. అర్థం కాకపోతే మళ్ళీ అడిగినా కూడా నేర్పిస్తారు సార్. మొబైల్ది నేర్చుకోనాలా అనుకుని ఉంటే ఇక్కడ ఒకసారి కాంటాక్ట్ చేయండి మీరు, మీకు చాలా నచ్చుతుంది. ఇక్కడ ఇక్కడ అంతా స్పె అవైలబుల్గా ఉంది, బాగుంది ఇక్కడ ట్రైనింగ్ అగాన. మీరు ఒకసారి ఇక్కడ వచ్చి చూడండి. Thank you.